ముఖ్యమంత్రి గారు దీని మీద స్పష్టంగా ఒక క్లారిటీ ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ ఇబ్బందులు లేకుండా మీరు వాళ్ళ డీసీపీ మేడం, ఆవిడ పేరు మన రష్మి పెరుమాళ్, ఆవిడకైతే ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి.
రష్మి
At the same time CP level meeting మాత్రం ఇది మొట్టమొదటిసారి. మాకైతే ఒక నిజంగా ఇలాంటి ఆనందమైన సంఘటన ఎప్పుడూ జరగలేదు గతంలో. ఎందుకంటే ఒక క్యాబినెట్ టైప్ ఆఫ్ మీటింగ్, అంటే ఒక mini cabinet type of meeting శివశక్తులకి జోగినీలకు స్పెషల్గా. అండ్ ఇంకోటి నాకు తెలిసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క హైదరాబాద్ లష్కర్ ప్లస్ పట్నం రెండు మొత్తం మన నియోజకవర్గాల్లో తెలంగాణ జిల్లాల్లో ఏవైతే స్పెషల్గా మన హైదరాబాద్ బోనాలు ఉంటాయో ప్రతి చిన్న నుంచి పెద్ద దేవాలయానికి గైడ్ లైన్స్ ఏమెళ్ళాయంట అంటే శివశక్తులను ఆపొద్దు, వాళ్ళ ఘనమైన స్వాగతం పలకాలి అని ప్రతి దేవాలయానికి పోలీస్ డిపార్ట్మెంట్ గైడ్ లైన్స్ ఇచ్చిందని తెలిసింది. అంటే ఏ బోనాలు ఎత్తుకొచ్చే శివశక్తి కూడా ఏ చిన్న దేవాలయం నుంచి పెద్ద దేవాలయం వరకు ఎక్కడ కూడా ఇబ్బంది పడితే బాగుండదని వార్నింగ్స్ ఇచ్చి మరి వాళ్ళకి ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేశారంటే ఇక్కడే కాదు, మనకు హైదరాబాద్ నెక్స్ట్ వీక్ హైదరాబాద్ బోనాలలో కూడా చిన్న నుంచి పెద్ద దేవాలయాల వరకు శివశక్తులకు ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు. గతంలో అందరికీ ఇలాంటి ప్రత్యేకమైన క్యూ లైన్ ఉండేది కాదు. అందరూ కూడా చాలా మంది చాలా సందర్భాల్లో మీడియా ముంగల్కి అక్కడ కొన్ని చెదురుమదురు సంఘటనల్లో మీడియాలో వైరల్ అయిన వీడియోస్ మీకు కూడా తెలుసు. ఘనంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి చూపిస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం.